మనం సాధారణంగా రాహుకాలం అంటుంటాం. రాహుకాలం రాహుకాలం అని ఎవరికైనా తెలుసా? రాహుకాలం అంటూ ఒకటి ఉంటుంది. ఈ రాహుకాలం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అది రాహుకాలం. ఎందుకు రాహుకాలం అని చెప్తున్నానంటే, kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో ఈ రావుస్ అంతా దిగిపోయారు రంగంలోకి. ప్రభుత్వ శాఖల్లో వాళ్ళే ఇన్ఛార్జెస్, పోలీసుల్లో వాళ్ళదే పెత్తనం, లేకుంటే ఇంకో చోట వాళ్ళదే పెత్తనం. అంటే ఒక సామాజిక వర్గం అంటే ఎంతగా తమ ప్రభావాన్ని చూపగలదో తెలంగాణ రాష్ట్రం పైన, ఒక సామాజిక వర్గం ఎట్లా తెలంగాణను కమ్ముకోగలదో వాళ్ళు నిరూపించారు. నిజంగా వాళ్ళు హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకు. నిజానికి చాలా అంటే ఎంతో, అంటే kcr భాషలో చెప్పాలంటే, అంటే kcr కు ఒక భాష అంటూ ఉంటుంది, పదకోశం అంటూ ఉంటుంది ఒకటి సాధారణంగా ఉంటుంది. అంటే మనం మామూలుగా మార్క్సిస్ట్ పరిభాష లేకపోతే ఇంకో పరిభాష అన్నట్టుగానే kcr పరిభాష వేరు. ఆయన యుగురం అంటాడు, యుగురంతో పనిచేయాలంటాడు, ఇకమత్తో పనిచేయాలంటాడు అని చెప్పినట్టుగానే ఆయన సామాజిక వర్గం వాళ్ళంతా కూడా ఇగురంతోనే పనిచేసుకున్నారు, ఇకమత్తోనే పనిచేశారు. అందువలనే వేల కోట్లను వాళ్ళు కూడగట్టుకోగలిగారు. సరే, ఇప్పుడు విషయానికి వస్తే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంది. అది ఏమిటంటే, ఫైనాన్షియల్ హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మైక్రోసాఫ్ట్ వంటి పెద్ద పెద్ద కంపెనీలు అండ్ అమెరికన్ కాన్సులేట్ తదితర పెద్ద పెద్ద సంస్థలు ఉన్న చోట, వాటికి దగ్గరలో కూతవేట దూరంలో వట్టినాగులపల్లి, గోపన్పల్లి ప్రాంతంలో survey number one eighty eight, one eighty nine వాటిలో ఒక దాదాపు ఎనిమిది ఎకరాల ఏడు గుంటలు, ఎనిమిది ఎకరాల ఏడు గుంటల భూమిని, దాని విలువ వచ్చేసి మార్కెట్ విలువ వచ్చేసి కనీసం అంటే ఒక దాదాపు ఆరు వందల కోట్లకు పైన ఉంటుంది. ఇది మార్కెట్ వాల్యూ. ఆరు వందల కోట్లకు విలు పైగా విలువ చేసే భూమి ప్రతిమ కన్స్ట్రక్షన్స్ లేదా ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ప్రతిమ గ్రూప్స్ అంటాం మనం. ప్రతిమ గ్రూప్ గ్రూప్ కంపెనీల అధిపతి చైర్మన్ శ్రీనివాసరావు బోయినపల్లి ఎనిమిది ఎకరాల ఏడు గుంటల భూమిని పదిహేడు కోట్లకు ఆయనకు ప్రభుత్వం కట్టబెట్టింది. ఎంత? పదిహేడు కోట్లకు. దాని వాల్యూ వాల్యూ ఎంత? మార్కెట్ వాల్యూ ఆరు వందల కోట్లు.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఆయనకు ఏ రకంగా ప్రయోజనం కల్పించడానికి ప్రభుత్వం ప్రయత్నించింది, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నించింది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా ఆయనకు అటువంటి మేలు చేయడం వెనుక ఉన్న అసలు భాగోతం ఏమిటి, ఇవన్నీ పెద్ద చర్చకు వస్తున్నాయి. అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చర్చ అంతా వస్తుంది. అంతకుముందు నిజంగా ఇది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఈ శ్రీనివాసరావు బోయినపల్లి అనే ఒక పారిశ్రామికవేత్త, ఒక పెద్ద కాంట్రాక్టరు, ఆయన సరాసరి తాను కొత్తగా కొన్న హెలికాప్టర్ను తీసుకొని యాదగిరిగుట్టకు వెళ్ళాడు. తాను కొత్తగా కొన్న హెలికాప్టర్ను తీసుకొని యాదగిరిగుట్టకు వెళ్ళాడు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దగ్గర ఆ హెలికాప్టర్కు పూజలు నిర్వహించాడు. సాధారణంగా మనం వాహన పూజ అంటాం. వాహన పూజ నిర్వహించాడు హెలికా తన హెలికాప్టర్కు. అయితే ఇదంతా ఒక ఎత్తు, ఒక ఒక పాయింట్. బట్ ఇక్కడ ఆ హెలికాప్టర్ ఉండడానికి సంబంధించి హెలికాప్టర్ ఎక్కడో చోట పెట్టాలి కదా, హెలిప్యాడ్ ఉండాలి. సో ఇక్కడ ఇక్కడ ఇష్యూ అంతా హెలిప్యాడ్కి సంబంధించిన ఇష్యూ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇది నిజానికి ఈ ఎనిమిది ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా విప్రో లేకపోతే మైక్రోసాఫ్ట్ వగేరా వగేరా సోషల్ ఈ మన సాఫ్ట్వేర్ కంపెనీల్లో పని చేసిన, పని చేస్తున్న, రిటైర్ అయిన ఒక అరవై మూడు మంది కలిసి కొన్నారు, రకరకాల రేట్లతో కొన్నారు. అంటే గజం మూడు వేలు నాలుగు వేలు అట్లా, అంతకు అంతకుముందు అంత లేదు. సో కొన్నారు, చాలా ఏళ్ల క్రితం కొన్నారు. సరే, వాళ్ళకు సొసైటీ పెట్టుకున్నారు, housing society, mutual aided housing society కూడా పెట్టుకున్నారు. కానీ ఈ శ్రీనివాసరావు బోయినపల్లి మరి కొంతమంది ఎవరైతే అప్పటి ప్రభుత్వంలో పలుకుబడి ఉన్న పలుకుబడి కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే దానిపైన కన్నేశారు, ఆ ల్యాండ్ పైన కన్నేశారు. వాళ్ళు చాలా ప్లాన్డ్గా ముందుగా చేసిన పని ఏంటంటే ఈ వన్ ఎయిటీ నైన్ సర్వే నంబర్లోని ఐదు ఎకరాల భూమి భూదాన భూమి అంటూ ధరణిలో వచ్చే విధమైన ఏర్పాటు చేశారు. ధరణి రాక ముందు వరకు ఇది మామూలుగా ప్రైవేట్ భూమి. ధరణి ఎప్పుడైతే వచ్చిందో ఇది భూదాన ఉద్యమం, భూదాన భూమిగా మారిపోయింది. భూదాన భూమిగా మారిపోవడం అంటే భూదాన భూములు, దేవాలయ భూములు, లేకపోతే వక్ఫ్ భూములు, లేకపోతే ప్రభుత్వ భూములు, లేకపోతే ఇతరత్ర ఏవైతే భూములు ఉంటాయో వాటిని అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. భూదాన్ భూములుగా ఐడెంటిఫై చేశారు, ధరణిలో పెట్టారు. దాంతో ఈ ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులందరికీ కూడా గుండెల్లో రాయిపడింది.
తర్వాత ఇది ఆయన హెలికాప్టర్ని ఎప్పుడు పూజ చేయించాడు? రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పూజ చేయించాడు. అది జాతీయ స్థాయిలోని అన్ని పత్రికలు, మీడియాలో కూడా చాలా ప్రముఖంగా వార్త వచ్చింది. అంతకుముందు మనకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పారిశ్రామికవేత్త, ఒక పెద్ద కాంట్రాక్టరు అక్కడికి వెళ్ళి, అంటే యాదగిరిగుట్ట లేకపోతే మరొక స్వామివారి చెంతకు వెళ్ళి హెలికాప్టర్ తీసుకువెళ్ళి దానికి వాహన పూజ చేయించిన ఘటనలు కానీ సన్నివేశాలు కానీ లేవు. సరే, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఆయన హెలికాప్టర్ కొన్నాడు. దాదాపు ఎనిమిది కోట్లు పది కోట్లు సంథింగ్ వాటెవర్, ఐదు మిలియన్ డాలర్లకు పైగా కొనుగో విలువ చేసే హెలికాప్టర్ను కొన్నాడు, ఆధునిక హెలికా హెలికాప్టర్ను కొన్నాడు. దానికి సంబంధించి హెలికాప్టర్ కొనుగోలుకు సంబంధించి కానీ, హెలిప్యాడ్కు సంబంధించి కానీ, డీజీసీ అంటాం కదా మనం, director general of civil aviation అంటే పౌర విమానయాన డైరెక్టర్ జనరల్కు ఎవరో మిత్రులు ఆర్టీఐ కింద వేశారు, సమాచార హక్కు చట్టం కింద డీజీసీఏకు అప్లై చేశారు. అసలు ఏమిటి ఈ ఫలానా ఫలానా సొసైటీ నంబర్, ఫలానా ఫలానా సర్వే నంబర్లలో ఒక హెలిప్యాడ్ ఉంది, దీనికి మీ అనుమతి ఉందా లేదా అని అడిగితే డీజీసీఏ చెప్పిన ఆన్సర్ చాలా ఆశ్చర్యకరమైంది. అసలు డీజీసీఏకి అసలు అప్లై అప్లికేషనే పెట్టుకోలేదు వీళ్ళు. ఇట్లా ఎవరైనా సరే ప్రైవేట్ వ్యక్తులు హెలిప్యాడ్లను పెట్టుకోవచ్చునా, నిర్మించుకోవచ్చునా, హెలిప్యాడ్ పెట్టుకొని హెలికాప్టర్లను తీసుకొచ్చుకొని అక్కడ వాడుకోవచ్చునా లేదా అనేది అది ఇక మరి అది వేరే సబ్జెక్ట్. అది ఇక మరి ఇక మనం చాలా డెప్త్లోకి వెళ్ళాలి. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఫస్ట్ నేను చెప్పాను కదా, భూదాన్ భూములుగా మార్చారు ఫస్ట్ అటెంప్ట్. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడుకు ముందే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఇది ఇదంతా జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి పది పదహారున జిల్లా సహకార అధికారి ముందు ఈ సొసైటీకి సంబంధించిన ఒక వ్యక్తి, అప్పటికే అతను శ్రీనివాసరావు బోయినపల్లికి సరెండర్ అయి ఉన్నాడు కనుక అతనికి అనుకూలంగా అతను పనిచేస్తున్నాడు. అతను అతనికి అనుకూలంగా పనిచేస్తున్న కాలంలోనే సమయంలోనే జనవరి పదిహేడున టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి పదిహేడున ఆ రికార్డ్స్ నుంచి, ల్యాండ్ రికార్డ్స్ నుంచి, రెవెన్యూ ల్యాండ్ రికార్డ్స్ నుంచి భూదాన్ అనే పదాన్ని తొలగించేశారు. చూడండి, భూదాన్ పదం ఎంత స్పీడ్గా అయితే వచ్చిందో అంతే స్పీడ్గా అది తొలగించి పారేశారు. భూదానం భూదాన భూములు కాదని చెప్పేశారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు పద్దెనిమిది అంటే మొత్తం ఆపరేషన్ అంతా ఫైవ్ డేస్లో జరిగింది ఆపరేషన్. రెండు వేల ఇరవై మూడు జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఐదు రోజులలో మొత్తం ఆపరేషన్ క్లియర్ అయింది.
సో పదిహేడున జనవరి పదిహేడున టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి పదిహేను రికార్డులోంచి భూమి భూదాన్ పదాన్ని తొలగించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది నాడు ఈ సొసైటీ భూములు ఎవరు రిజిస్ట్రేషన్ చేయడానికి లేదు, అమ్మడానికి లేదంటూ తహసీల్దార్కు అప్పటి జిల్లా సహకార అధికారి నోటీసులు కూడా పంపించారు. కానీ నెక్స్ట్ డేనే అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి పంతొమ్మిదిన శ్రీనివాసరావు బోయినపల్లి పేరిట ఈ సొసైటీ భూములు రిజిస్ట్రేషన్ అయిపోయాయి. ఇది software employees housing mutually aided society ఏదైతుందో దానికి సంబంధించిన భూముల్ని శ్రీనివాసరావుకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. అట్లాగే జనవరి ఇరవైన అంటే ఇంకొక నెక్స్ట్ నెక్స్ట్ డే ఆ తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సంబంధించి నేను చెప్పాను కదా సొసైటీ ఉందో, అందులో ఉన్న సభ్యుల అకౌంట్స్లో గజానికి ఐదు వేల రూపాయల చొప్పున లెక్కగట్టి వాళ్ళ అకౌంట్స్లోకి డబ్బు కూడా వెళ్ళిపోయింది, డిపాజిట్ చేశారు. అంటే చూడండి, కేవలం ఐదే ఐదు రోజుల్లో మొత్తం ఆపరేషన్ని క్లోజ్ చేశారు శ్రీనివాసరావు బోయినపల్లి. ఆయన ప్రతిమ గ్రూప్ చైర్మన్, నేను ముందే ముందే చెప్పా. సో దీనికి సంబంధించి అంతకుముందు twenty two thousand twenty two December thirty ఫస్ట్న అప్పటి సో సొసైటీస్ రిజిస్ట్రార్ రఘునందన్ రావు కూడా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సొసైటీకి సంబంధించిన వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత జిల్లా సహకార అధికారికి ఫోన్ ఫిర్యాదు చేశారు. ఇవి ఏమీ ఫలించకపోగా శ్రీనివాసరావు ఏదైతే కోరుకున్నాడో అదే జరిగింది. అందులో మనకు స్పష్టంగా కనిపించేది ఏంటంటే Hyderabad airlines private limited for commercial operations అని కూడా ఆయన పెట్టుకున్నాడు ఆ ప్లేస్లో. అంటే ఏంటి, హైదరాబాద్ ఎయిర్లైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది వాణిజ్య కార్యకలాపాలకు హెలికాప్టర్ను ఉపయోగిస్తారు, కమర్షియల్ యాక్టివిటీస్ కోసం ఆపరేషన్స్కి ఇస్తారు అనేది కూడా వచ్చేసింది. అంటే శ్రీనివాసరావు బోయినపల్లికి కేసీఆర్కు ఉన్న అనుబంధం అందరికీ తెలుసు. శ్రీనివాసరావు బోయినపల్లి అన్న మాజీ ఎంపీ వినోద్ కుమార్ బోయినపల్లి కేసీఆర్కు సన్నిహితుడు. సో వినోద్ కుమార్ తమ్ముడు శ్రీనివాసరావు బోయినపల్లి దాదాపు ఆ పదేండ్ల కాలంలో ఆయన ఏమంటాం, చెప్పిందే వేదం లేకుంటే రాసిందే శాసనం అన్నట్టుగా ఆయన వ్యవహారాలు నడిపినట్లు ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారాన్ని బట్టి అసలు ఈ ఎనిమిది ఎకరాల ఏడు గుంటల వ్యవహారం ఏమిటి? దాదాపు ఆరేడు వందల కోట్లు విలువ చేసే భూమిని అప్పటి ప్రభుత్వం అప్పనంగా కేవలం పదిహేడు కోట్లకు ఎట్లా కట్టబెట్టింది అనే దానిపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. Thank you very much.